మిత్రులారా, సూపర్ స్టార్ కృష్ణ గారు దాదాపుగా ఫేడ్ అవుట్ అవుతున్నటువంటి సమయంలో 2001 మే 18న రిలీజ్ అయినటువంటి pandanti samasaram గురించి ఈ చిన్న ఆడియో. సూపర్ స్టార్ కృష్ణ గారు అదే సమయంలో వంశీ సినిమాలో కూడా నటించారు. అప్పుడే ఆయనకి బైపాస్ సర్జరీ జరిగిందని మిత్రులు చెప్పారు నాకు. అప్పుడు మేము గుంటూరులోని మెడికల్ ట్రాన్స్క్రిప్షన్ యూనిట్లో ఆ ట్రైనింగ్ తీసుకుంటూ ఉండేవాళ్ళం, అరండల్పేట 10/1లో. అయితే ఈ సినిమాని కేవలము కృష్ణ గారు తనకున్నటువంటి సినిమా తృష్ణని ఆధారంగా చేసుకొని చేసిన సినిమా. పైగా ఏదో ఒక బెంగాలీ రీమేక్ కూడా అంటారు. అలానే కెరీర్లో ఒక టాప్ స్టార్ స్థాయికి చేరిన తర్వాత సూపర్ స్టార్ కృష్ణ గారు తన మీసం తీసేసి ఒక పాటలో కనిపించిన సినిమా కూడా. అలానే పెట్టుడు మీసంతో కనిపిస్తారు. మొహమంతా ఒక పక్కకి లాగేసినట్టు కనిపిస్తుంటుంది. అప్పట్లో పెరాలసిస్ కూడా వచ్చిందంటారు మరి ఆ సందర్భంగా, ఆ సర్జరీ సందర్భంగా. అందులో వాస్తవంగా ఆయన అనారోగ్యం ఏమిటి అని చెప్పలేం. కానీ కృష్ణ గారు ఎలాగైనా సరే తన అభిమానుల్ని లేదంటే సినిమా రంగంలోని కార్మికుల్ని ఫీడింగ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో తీసిన సినిమా అన్నమాట. అయితే ఈ సినిమాకి భారీ బిల్డప్ ఇచ్చారు అప్పట్లో ఇంటర్వ్యూల రూపంలో. సితారలో నాకు బాగా గుర్తు, పల్నాటి రుద్రమనాయుడు గెటప్లో ఆయన ఒక పోస్టర్ వేసి ఆ తర్వాత లోపల కొన్ని గెటప్స్ ఉంచారు, అవి చూస్తే మాకు చాలా కొత్తగా అనిపించాయి అంటూ అప్పట్లో ఆ యొక్క రిపోర్టర్ రాసుకొచ్చాడు. వాస్తవానికి తీరా సినిమాలో చూస్తే ఆయన నెంబర్ 1 సమయంలో ఏ గెటప్లో అయితే వేశారో ఆ సీన్ను యథాతథంగా వాడేశారు. ఇది చాలా నిరాశపరిచినటువంటి ఒక విషయం. అలానే హీరోయిన్గా చారులత, ఈమె కన్నడ నటి. ఇక prudhvi ravali ఒక జంట, సుమగారు కృష్ణ గారి చెల్లెలుగా నటించారు. అలానే Galla Ashok, అలానే ఇంకొక వారసుడిని కూడా ఈ సినిమాలో పరిచయం చేయడం తప్పితే కథాపరంగా ఎవరిని పెద్దగా ఆకర్షించింది లేదు అని చెప్పాలి. కృష్ణ గారే ఈ సినిమాకి కూడా డైరెక్టర్. మానవుడు దానవుడు పరాజయం తర్వాత ఇక నేను సినిమాలు దర్శకత్వం వహించను అని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఈ సినిమా తీశారు. ఇందులో ఆయనలోని ముసలి ఛాయలు స్పష్టంగా కనిపిస్తాయన్నమాట కృష్ణ గారిలో. పైగా బాగా అలసిపోయినట్లు కళ్ళ కింద గుంతలు పడిపోయి, అంటే అంత తీవ్రమైన అనారోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా చేసిన సినిమాగా మనం అర్థం చేసుకోవాల్సి వస్తుంది. మనకి పెద్దగా హిట్ అయిన సాంగ్స్ కూడా లేవు. పైగా జాలాది గారి చేత ఒక తరానికి ఒక్కడు మహాత్ముడై మిగులుతాడు ఏదో ఒక లైన్ ఉంది. అలా ఆ మ్యూజిక్ కానీ ఆయన రాయటం చక్కగానే రాశారు. కానీ జాలాది గారు ఈ మ్యూజిక్ ఎవరు ఇచ్చారో కానీ చాలా దారుణంగా ఉన్నట్టుండి హై పిచ్కి వెళ్తుంది, తర్వాత లో పిచ్కి వస్తుంది. చారులత గారితో ఆ మీసం తీసేసినటువంటి పాట, షేర్వాణి ధరించి కృష్ణ గారు అభినయించే పాట కాస్త కూస్తో బాగుంటుంది. ఇక ఈ prudhvi బాగానేడు పొట్టేసుకొని రవళిని ఆకర్షించి ఆమెతో రమించి తర్వాత మోసం చేసి నేను పెళ్లి చేసుకొని పో అంటే కృష్ణ గారు తన తరాల వంశ చరిత్ర గురించి, అలానే ఒక తన తమ్ముడు అయ్యుండి కూడా ఇలా మోసం చేస్తే సహించను, ఆమె నా ఇంటి కోడలు అనుకుంటూ తీసుకువెళ్ళడము అంతా ఒక డ్రామా ఫక్కీని తలపింపజేస్తుంది. తనకి అచ్చి వచ్చిన ఫార్ములానే నమ్ముకొని సినిమాని తీసినా కూడా, పైగా టైటిల్ కూడా pandanti samasaram అని, పచ్చని సంసారం పండంటి కాపురం రెండింటిని మిక్స్ చేసి ఒక టైటిల్ పెట్టినంత మాత్రాన ఫ్యాన్స్ కూడా మెచ్చరు అనేది ఆయనకి తెలిసినా కూడా ఒక పట్టుదలతో తీసిన సినిమాగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా ఈ సినిమా విశేషాల గురించి చెప్పాల్సి వస్తే మన Galla Ashok అనే ఇప్పటి హీరోగా ప్రయత్నిస్తున్నటువంటి మహేష్ బాబు మేనల్లుడు, రమేష్ బాబు మేనల్లుడు, కృష్ణ గారి మనవడు ఈ సినిమాలో ఒక చిన్న పాత్రలో కనిపిస్తారు ఆయన కొడుకులుగా. అలానే రవళి అప్పటికీ ఫేడ్ అవుట్ అయిపోయింది ఆమె. అయినా కూడా ఏంటంటే కేవలం వీళ్ళందరికీ ఫీడింగు తాను ఒక సినిమా చేశాను అనే ఒక తృప్తి కోసం తీసినట్టు కనిపిస్తుంది తప్పితే pandanti samasaram పైగా ఆ గ్రాఫిక్స్ కూడా చాలా ముద్దగా బీభత్సంగా అనిపిస్తాయి తెర మీద. పద్మాలయ బ్యానర్స్ వచ్చేసి మనకి టైటిల్స్ పడుతున్నప్పుడు. ఇక ఇంతకు మించి ఈ సినిమా గురించి చెప్పుకోవాల్సి వస్తే కేవలం మన అభిమానులకు మాత్రమే ఓపెనింగ్ వరకు వెళ్ళినా కూడా ఇంకా ఆశ్చర్యమైన కలిగించినటువంటి విషయం ఏమిటి అంటే నాకు మినీ ఓడియన్ డీలక్స్లో ఇది హైదరాబాద్లో 50 రోజులు ఆడిందని చెప్తున్నారు. అలానే మేము అప్పుడు గుంటూరులో ఉన్నామన్నాం కదా, కనీసం ఆ థియేటర్ వైపు ఫ్యాన్స్లో సగం మంది కూడా వెళ్ళలేదు అని చెప్పి చాలామంది చెప్పారు అప్పట్లో. మనకి ఈ తరం నెహ్రూ కానీ వంశీ కానీ వాటికి అయినా వెళ్ళారు కానీ ఈ సినిమాని మాత్రం అంతగా పట్టించుకోలేదు. ఆ టైంలో మన కృష్ణ గారి అబ్బాయి అయినటువంటి మహేష్ బాబు గారి మురారి సినిమా రిలీజ్ అయింది. అలానే మురారిలోని కొన్ని సీన్లని ఈ సినిమాలో కథానుసారంగా కొంత ఉటంకించారని కూడా చెప్పారు. ఈ సినిమా ఈటీవీ వారి చిత్రాలలో కనిపిస్తుంది. ఇప్పుడు యూట్యూబ్లో కూడా ఉన్నది. మనం చూసి కృష్ణ గారు హీరోగా చేసినటువంటి చివరి చిత్రాల్లో ఒకటిగా చూసి ఆనందించవచ్చు. Thanks for watching this video. Bye.